ముందు మేము వెళ్ళకుండా నిమిషం తర్వాత వెయ్యాలి కాని చెరగత్తేదవా విలాలు రాయ నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపు వేసుకున్నానా అయినా నా ఇంటి తలుపులు అడిగేసుకోలేదు తప్పు చేసినా కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగోలు ఇది ఎప్పుడైనా ఎదో చలేసాలా విన్నారావు తలుపులు ఇసాం అనాసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి అన్న గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేసేసానో వినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నాం మాకు అప్పించిన కూడా మమ్మల్ని చూసేప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు అయిపోయింది బుజ్జు తక్కువ వేసాను చాలా అంటే మా ముఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసాము తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ బలి వాడి నువ్వు తప్పుడు చేసే వాడు చేస్తా కారణం ఈ పది మనిషే కదా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టు ఉంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించాలి మీకు బయట కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఎంత ఫీల్ అవుతున్నాడు అంతా మీ సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉజ్జోగం చేయడానికా మీకు ఎందులో కావాలో చెప్పండి ఏ బాబే ఎంట్రీ బ్యాంక్ బ్యాంక్ ఆఫీస్ ఆఫీస్ అన్నవలా పొట్నరా మై ఏంటయ్యా డిస్కషన్స్ మాకిని ఛాన్సలు ఉంటాయని అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటర్ కొంచెం టైం పట్టింది అదే అదే ఏసీ గర్ టోబుల్ పెట్టుకొని ఉజ్జోగం ఉన్నారుగా ఆ ఇంట్లో పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయి అండి అన్నిటిలోనే ఉంటాయి వాట్లలా కూడా ఉండాలి వాచ్మెన్ ఉద్యోగం కావాలి అచీ ఎന്തിకే మీరేనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం

అందరికి ఒక చోట ఇప్పించండి సార్ కలిసి మనం చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే ఇచ్చే జీతం అంటే తిరిగి ఒకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు కాదు ప్రతి నెల గ్రాట్యుటీ సార్ సిఎఫ్ నువ్వు చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా